Hello friends, welcome back to Popula Pette channel. ఇవాళ పచ్చి మామిడికాయతోటి చాలా క్విక్గా ఈజీగా చేసుకునే రోటి పచ్చడిని చూపించబోతున్నాను. ఈ మామిడికాయ పచ్చడిని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే జస్ట్ 5 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ పచ్చడిని వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. సమ్మర్లో మామిడికాయలు బాగా ఎక్కువగా దొరుకుతాయి కదా, ఒకసారి మీరు కూడా ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా ఈ మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మామిడికాయ పచ్చడిని తయారు చేసుకోవటానికి మీడియం సైజు మామిడికాయను తీసుకుని శుభ్రంగా కడిగి స్కిన్ పీల్ చేసుకోవాలి. మామిడికాయను ఇలా చెక్కు తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. చెక్కు తీసుకున్న మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకున్న తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా పావు టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఉప్పు ఇంకా కారం మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోండి. ఇలా వీటన్నింటినీ వేసుకున్న తర్వాత మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కాస్త రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. మామిడికాయలో తడి ఉంటుంది కాబట్టి నీళ్లు వేయకుండా ఇలా కాస్త రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును పెట్టుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకోవాలి. పోపు దినుసులు లైట్గా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ, అలాగే చిటికెడు పసుపు, ఇంకా కరివేపాకును వేసుకుని పోపును దోరగా వేయించుకోవాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని వేసుకోవాలి. ఇక్కడ నేను మామిడికాయ పచ్చడిని మిక్సీలో గ్రైండ్ చేశాను కదా, మీ ఇంట్లో రోలు ఉంటే పచ్చడిని రోట్లో దంచుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పోపు వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మామిడికాయ పచ్చడిని వేసుకుని స్టవ్ను సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ పచ్చడిని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ మామిడికాయ పచ్చడిని వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ మామిడికాయ పచ్చడిని ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you for watching. Please subscribe Popula Pette channel.